హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో శుక్రవారం ఇంట్లో దీపారాధన చేస్తే ప్రమిద కింద రాళ్ళ ఉప్పును ఉంచితే చాలా మంచిది. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి, ఇంకా ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తిగా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పసిపిల్లలకు ఉప్పుతో దృష్టి తీసే సంప్రదాయంలో ఉప్పుకు గొప్ప స్థానం ఉంది. ముఖ్యంగా దృష్టి దోషాలను పోగొట్టే శక్తి రాళ్ల ఉప్పుకు ఉందని మన పెద్దలు విశ్వసిస్తారు. అందుకే పసిపిల్లలు ఏ కారణం లేకుండా ఏడుస్తూ ఉంటే దృష్టి తగిలిందని రాళ్ల ఉప్పుతో దృష్టి తీసివేస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే పిల్లలకు దృష్టి తీయగానే ఏడుపు మానేసి నిద్రపోవడం మనం గమనించవచ్చు. ఉప్పుకి అంతటి గొప్ప శక్తి ఉంది. ఒక్కోసారి మహిళలు చక్కగా అలంకరించుకొని బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత విపరీతమైన తలనొప్పి వచ్చిందని అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇంట్లోని బామ్మలు, అమ్మమ్మలు దృష్టి తీయించుకోమని చెప్పడం మనకు తెలిసిందే. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని పెద్దలు అంటారు. అందుకే అనుభవం ఉన్న పెద్దలు ఎప్పుడూ కూడా దృష్టి తీయించుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా మహిళలు తాము స్నానం చేసే నీటిలో ఒక స్పూన్ రాళ్ళ ఉప్పును వేసుకొని ప్రతి శుక్రవారం స్నానం చేస్తే ఎలాంటి దృష్టి దోషాలైనా పోతాయని పెద్దలు చెప్తారు. అలాగే మనం తుడిచే నీళ్ళలో కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని ఇల్లు తుడిస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. శుక్రవారం ఉప్పు కొనాలి, ఉప్పుతో అప్పులు తొలగిపోవాలి అప్పుల బాధ నుంచి అంటే శుక్రవారం ఉప్పు కొనడం ఎంతో మంచిది. ప్రతి నెల మనం కష్టపడి పనిచేసి సంపాదించిన జీతం డబ్బులో నుంచి కొంత మొత్తాన్ని తీసి వెంటనే ఆ డబ్బును మొదటిసారిగా రాళ్ళ ఉప్పును కొనడానికి ఖర్చు చేయాలి. అది శుక్రవారం అయితే మరీ మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు ప్రీతి పాత్రమైనది. జీతం డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు మొదటగా ఉప్పు కోసం ఖర్చు చేస్తే అప్పులు ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది, మనకి అనుకూలంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే ముఖ్యమైన విషయం, మంగళవారం శనివారం ఉప్పు కొనకూడదు.
ఇప్పుడు ఉప్పు దీపం ఐశ్వర్యానికి ఏ రకంగా కారణమవుతుంది అనేది ఇప్పుడు చూద్దాము. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసే ప్రమిద కింద రాళ్ల ఉప్పును ఉంచి దానిపై ప్రమిద పెట్టాలి. అందులో ఆవు నేతిని పోసి దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి అష్టోత్తర శతనామాలతో పూజిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంట్లో నివసించేవారు ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో వర్ధిల్లుతారు. ఉప్పు చేతులు మారితే ముప్పు అంటారు. ఎలా అంటే పెద్దలు పండితులు చెప్పేదాని ప్రకారం ఒకరి చేతి నుంచి మరొకరు ఉప్పుని అందుకోకూడదు. ఇలా చేస్తే కలహాలు వస్తాయని అంటారు. ఉప్పు జాడీలో పెడితే వద్దన్నా డబ్బు మన ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుంది. ఉప్పు ఉంచుకునే జాడీలో ఒక్క రూపాయి వేసి ఉంచితే డబ్బు వస్తూనే ఉంటుందని వాస్తుశాస్త్ర పండితులు పెద్దలు సూచిస్తున్నారు. ఈ సూచనలు పాటించి ప్రతి శుక్రవారం రాళ్ల ఉప్పు పరిహారాలు చేసుకుని అందరూ ఆనందంగా ఐశ్వర్యంగా ఉందాం. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రకారం మీరు కూడా శుక్రవారం ఉప్పుతో దీపం పెడుతున్నారా? అలాగైతే కమెంట్ ద్వారా తెలియచేయండి. శుక్రవారం రోజు ఉప్పుతో ఐశ్వర్య దీపం పెడితే ఎన్నో లాభాలు ఉన్నాయని ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ Adhyathmika Gnyanamని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.